మనం మాట్లాడేటప్పుడు రాసేటప్పుడు కొన్ని తప్పులు అలవాటైపోతాయి. బాబు ఇది తప్పు, ఇది కాదు, ఇలా రాయాలి, ఇది ఇట్లా రాస్తే మంచిదని చెబితే మంచిదే అని చెప్పితే వాళ్ళకి తప్పులా కనిపిస్తుంది. చాలామందికి ఇది అలవాటైపోయింది. ముఖ్యంగా పత్రికల భాషల్లో కూడా, అట్లాగే మంత్రులు రాజకీయ నాయకుల భాషల్లో కూడా తప్పులు ఒప్పులుగా కనిపిస్తూ ఉంటాయి. కాదు అది సరికాదని చెప్తే చెప్పినప్పుడే అది తప్పుగా కనిపిస్తుంటుంది. ఉదాహరణకు ఒకటి చెప్తాను. దేవాదాయ ధర్మాదాయం అంటుంటారు, దేవాదాయం ధర్మాదాయం అంటుంటారు, దేవాదాయ ధర్మాదాయ శాఖ అంటుంటారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ అంటే ఎంత విపరీతంగా ప్రాప్తిలో వ్యాప్తిలోకి వచ్చిందంటే దాన్ని మనం చెప్పలేము. అసలు నిజానికి అది ఆదాయం కాదు, దాయం. దాయం అంటే భాగం అని అర్థం. దేవదాయం ధర్మదాయం అంటే దేవుడి నిమిత్తము ధర్మము నిమిత్తము పక్కకు పెట్టినటువంటి సొత్తు అని అర్థం. అంటే ఆ భాగం అని అర్థం, దేవుడికి చెందవలసిన భాగం అని అర్థం. అంతేగాని దేవుడికి వచ్చే ఆదాయం అని అర్థం కాదు అది. చాలాసార్లు నేను ఇట్లా వేరు వేరు సందర్భాల్లో చెప్పాను, కానీ ఇది పట్టించుకునేటట్టుగా లేదు. దేవదాయం ధర్మదాయం అని అనాలి. దాయం అంటే భాగం అని అర్థం. దాయము అంటే ఇవ్వవలసిన సొత్తు ఒక భాగము, ఒక భాగపు సొత్తు అని చెప్పి ఎప్పుడో కావ్యాల్లో ప్రయోగించారు. హంసవింశతిలో ఉంది, తెలుగు విష్ణు పురాణంలో ఉంది, ఎప్పటి నుంచో ఉంది. దాయం అంటే భాగం అని అర్థం. దాయాదులు అనే మాట ఇక్కడి నుంచే వచ్చింది. దాయాదులు అంటే దాయము పొందగలిగినటువంటి అర్హత ఉన్నవాళ్ళు అని అర్థం. కాబట్టి మిత్రులారా, దేవాదాయము ధర్మాదాయం కాదు, దేవదాయము ధర్మదాయం అనాలి. గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా పత్రికల వాళ్ళు గుర్తుపెట్టుకొని ఒకసారి దీన్ని అలవాటు చేస్తే అలవాటు అయిపోతుంది. మీరు పత్రికల వాళ్ళు ప్రత్యేకంగా రాయండి, దేవాదాయ శాఖ ధర్మదాయ శాఖ అని మీరు రాయండి. మీరు రాస్తే అలవాటు అయిపోతుంది. టీవీ ఛానల్ వాళ్ళు కూడా ఇట్లా చెప్పండి, ఇట్లా చెప్తే అలవాటు అయిపోతుంది. దీన్ని గుర్తుపెట్టుకుంటే చాలు. దేవదాయము ధర్మదాయము అంతే.